నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు విశ్వవిద్యాలయ అగ్రశ్రేణి తొలి మహిళా జ్యోతిష వాస్తుశాస్త్ర పట్టభద్ర, పంచాంగ శాస్త్ర జ్యోతిష మహోపాధ్యాయ, అలాగే జ్యోతిష శాస్త్రంలో PhD gold medallist అయినటువంటి ఈడుపుగంటి పద్మజారాణి గారు మనతో పాటు ఉన్నారు. అమ్మగారిని అడిగి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. ఇప్పుడు నవనాయకులు, ఉపనాయకుల గురించి చాలా చక్కగా వివరించారమ్మా. ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందమ్మా? ముఖ్యంగా మొదటి రాశి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందమ్మా?
తప్పకుండా ఈ విషయాలు తెలుసుకునే ముందు ముందు గ్రహ గోచారం కూడా ఒక నిమిషం మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఈ ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉందన్న దాని ప్రకారమే మనకి రాశి ఫలితాలు కూడా తెలుస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి, అంటే మనకి మార్చి 29 ugadi నుంచి తీసుకున్నట్లయితే అక్కడి నుంచి దాదాపుగా మే దాకా కూడా ఈ గురు భగవానుడు వచ్చేసి వృషభ రాశిలో ఉండడం అనేది జరుగుతుంది. అక్కడి నుంచి ఆయన మే 15 తారీఖు నుంచి ఇంచుమించుగా అక్టోబర్ దాకా కూడా ఆయన మళ్ళీ ఆ మిథున రాశిలోనే ఉంటూ, మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు.
ఓకే.
అప్పుడు మిథున రాశిలోనే ఉంటూ ఫస్ట్ అయితే వృషభ రాశి, వృషభ రాశి నుంచి మిథున రాశి, మిథున రాశి నుంచి మళ్ళీ అక్టోబర్ నుంచి మళ్ళీ డిసెంబర్ మధ్య కాలంలో కొంత కర్కాటక రాశిలో ఉండి మళ్ళీ మిథున రాశిలోకి రావడం జరుగుతుంది. అలాగే ఇక శని భగవానుడు తీసుకుంటే ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి ఇంకా ఆయన మేషరాశిలో, అది మీనరాశిలోనే ఉండడం అనేది జరుగుతుంది.
అవును.
ఇక రాహుకేతువులు రెండింటినీ తీసుకున్నట్లయితే ఇవి కూడా ఇంచుమించు మే 18 ఆ సమయం నుంచి కూడా ఈ ugadi నుంచి మే 18 తారీఖు సుమారుగా అక్కడ దాకా ఈ రాహుకేతువులు రెండు కూడా మనకి మీనంలోనూ తర్వాత కన్యరాశిలోనూ ఉంటాయి ముందు. తర్వాత ఈ యొక్క మే 18 తర్వాత నుంచి సంవత్సరాంతం వరకు కూడా అది మనకి కుంభరాశిలో ఏమో ఈ రాహువు, అలాగే ఈ యొక్క కన్యారాశి వదిలేసి ఈ యొక్క సింహరాశిలోకి కేతు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 4 ప్లానెట్స్ బట్టి అసలు గ్రహగోచారాలని కూడా ప్రధానంగా తీసుకొని వాటితో పాటుగా ఈ సంవత్సరం ఏ రాశికి ఎలా ఉంటుందన్న విషయాన్ని తీసుకునే ముందు ఫస్ట్ ముందుగా మనం మేషరాశి గురించి తీసుకున్నప్పుడు ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, తర్వాత అవమానం 7.
ఓకే. మేషరాశి.
అంటే వీళ్ళకి ఈ సంవత్సరం ఈ గురుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా మే దాకా ఉండే సమయంలో కొంత యథార్థవాది బంధు విరోధి అన్నట్టుగా మాటల వల్ల ఇతరులతో కొంత అంటే ఉన్నదున్నట్టు మాట్లాడడం బట్టి కూడా ఇతరులతో అది అంతగా పొసిగే అవకాశాలు లాంటివి ఉండవు, నెంబర్ 1.
ఓకే అమ్మ.
అయితే ఆ తర్వాత మొత్తం మీద కష్టం మీద వీళ్ళు ఏదైనా సరే సాధించి నైపుణ్యాలు పెంచుకుంటూ అనుకున్నవి సాధించుకుంటూ ముందుకు వెళ్ళడానికి శత్రువుల మీద అభివృద్ధి సాధించే విధంగా వీళ్ళు అన్ని విధాలా కృషి చేసి నైపుణ్యాలు పెంచుకుంటారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అంటే మే దాకా నడిచే సమయం అంతా కూడా వీళ్ళకి చాలా అనుకూలమైన ఆరోగ్యం ఉంటుంది. మంచి ఖర్చులు ఆరోగ్యపరంగా అయినా సరే మంచి ఆకస్మికమైన లాభదాయకంగానే ఉండే పరిస్థితులు లాంటివి ఒకటి. అయితే వృత్తిపరమైన విషయాల్లో మాత్రం చాలా వరకు జాగ్రత్తలు చూపిస్తూ ముందుకెళ్ళాలంటే స్వార్థానికి లోను కాకుండా మంచిగా ఆలోచనలు చేస్తూ నిర్ణయం తీసుకుంటూ గౌరవాన్ని పెంచుకునే విధంగా ముందుకు వెళ్ళినట్లయితే అది మనకి ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క గురుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా జన సహకారం విషయం కానీ మానసిక ప్రశాంతత విషయంలో కానీ కొంత వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి. కమ్యూనికేషన్ విషయం అనుకూలంగానే ఉంటుంది. ఖర్చులు అంటే వీళ్ళు సంపాదించిన ధనం విషయంలో కానీ లేకపోతే దాంతోపాటుగా వీళ్ళ పుణ్యం కానీ కొంత ఖర్చయ్యే అవకాశాలు లాంటి వాటికి ఆస్కారం అనేది ఒకటి. రెండోది రావాల్సిన లాభాలు వీళ్ళకి మొత్తం మీద కొంత అటు ఇటైనా అందుతాయి తర్వాత అయినా సరే. తర్వాత సాంఘిక సంబంధాల విషయంలో మాత్రం వీళ్ళంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది నూతన పరిచయాల్లో కానీ భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ వీళ్ళంత జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ఇక అదేవిధంగా ఈ శని భగవానుడి యొక్క ప్రధానంగా ఉండే ప్రభావం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనేది మొదలవుతుంది కాబట్టి ఈ సంవత్సరం నుంచి వీలైనంత వరకు ఆర్థిక సంబంధమైన విషయాల్లోనూ ఆరోగ్య సంబంధమైన విషయాల్లోనూ ఖర్చులు లాంటివి ఉండే అవకాశం ఉన్నప్పటికీ ఇతరులతో మోసానికి గురి కాకుండా మాత్రం జాగ్రత్తలు అనేవి ఒకటి తీసుకోవాలి మొట్టమొదటిగా. రెండోది ఏంటంటే మీకు మాటలతో అపార్థాలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ మొత్తానికి ఇతరులు మీతో సర్దుకుపోయే అవకాశాలే అధికంగా కనబడుతున్నాయి. రెండోది వచ్చేటప్పటికి మీ కృషి పెరుగుతుంది, నైపుణ్యాలు పెరుగుతాయి. అంటే ఏదైనా రుణాలకు సంబంధించిన విషయాల్లో కూడా మీరు గట్టిగా పోటీలకు సంబంధించిన విషయాల్లో కూడా చాలా చక్కగా కృషి చేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు గట్టిగా చేస్తారు. తండ్రి ఆరోగ్యం విషయంలో మాత్రం కొంత శ్రద్ధ తీసుకోవాలి. అలాగే ఇక రాహుకేతులు రెండింటినీ తీసుకున్నట్లయితే రాహుకేతుల ప్రభావం వల్ల కూడా మీదాకా ఉండే టైంలో ఆకస్మికమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు కొంత చికాకును కలిగించే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అలాగే దీర్ఘకాలికమైన విషయాల్లో కొంత చికాకులు లాంటివి ఉన్నప్పటికీ మే నుంచి రాగల సంవత్సరాంతం వరకు కూడా నడిచే సమయంలో మీకు ఆర్థిక సంబంధమైన విషయాల్లో అనుకోని లాభాలు లాంటివి రావడం, కానీ వచ్చిన లాభాలని కానీ అలాగే దూర ప్రదేశాల్లో ఉండేవాళ్ళు, ఫారిన్ కంట్రీస్లో ఉండేవాళ్ళు, మిత్రులు కానీ శ్రేయోభిలాషులతో కానీ ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటూ ముందుకు పెడుతున్న సందర్భంలో అది అనవసరంగా ఖర్చు కాకుండా వీళ్ళంత జాగ్రత్తలు తీసుకుంటూ అంటే సరైన ప్లానింగ్తో ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఒకటి ఖచ్చితంగా కనబడుతుంది. ప్లానింగ్గా ముందుకు వెళ్ళాలి, లేకపోతే అనవసర వ్యయాలకి అవకాశం అనేది అధికంగా కనబడుతుంది. అలాగే మానసిక విషయాల్లో మాత్రం అంటే విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల్లో జ్ఞాపశక్తిని పెంచుకునే విధంగా ముందుకు వెళ్ళాలి. అలాగే మానసికంగా తొందరగా డిప్రెషన్స్ అలాంటి వాటికి గురి కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే ప్రతి విషయంలో జ్ఞాపక శక్తి విషయంలో పెద్దవాళ్ళలాగే పిల్లలు కూడా విద్యకు సంబంధించిన విషయాల్లో అధిక శ్రద్ధ చూపించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వైరాగ్య భావనలు అధిగమించే విధంగా, డిప్రెసివ్ థింకింగ్ కానీ కొంత అలాంటి వాటిని అధిగమించే విధంగా ముందుకు వెళ్ళవలసిన ఆస్కారం అయితే కనబడుతుంది. మొత్తం మీద రాశి వాళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా తీసుకున్నట్లయితే మొట్టమొదటిగా వీళ్ళకి సమయం, కాలం, శ్రమ ఏది అంటే ఏది కూడా వృధా కాకుండా వాళ్ళ శ్రమ, కాలం ఏది వృధా కాకుండా ఉండడానికి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల వీలైనంతవరకు సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జున ఒకటి చేయడం ఒకటి, అలాగే దాంతోపాటుగా సాయంత్రం 6 to 7 మధ్య అరుణాచల శివ చేయడం ఒకటి, దీంతో పాటుగా చేస్తున్న కార్యక్రమాల్లో విఘ్నాలు, ఆలస్యాలు అది పోస్ట్ పోన్మెంట్స్ లేకుండా ఉండడానికి వీలైనంత వరకు హనుమాన్ చాలీసా ఇది కూడా చేయడం అనేది చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. కనుక ఇవి చేస్తూ ముందుకు కనుక వెళ్ళినట్లయితే సమస్యల్ని సులభంగా అధిగమించుతూ ముందుకు వెళ్ళగలుగుతారు.